సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
గ్లోబల్ స్టార్ గా ఎదిగిన mega power star Ram Charan పుట్టినరోజు వేడుకలు ప్రతిసారిలానే ఈసారి కూడా మెగా అభిమానులు ఓ నెల ముందుగానే మొదలు పెట్టేశారు. బర్త్డే సందర్భంగా అవసరమైన వారికి సహాయం చేయటానికి వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా సామాజిక కార్యకలాపాలకు సహాయం చేస్తున్నారు. ఇక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అంతే జోరుగా సాగుతున్నాయి. ఈసారి ram charan పుట్టినరోజు సందర్భంగా చిచ్చరపిడుగులు తమ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వనున్నారు. మార్చి 27వ తేదీన ram charan పుట్టినరోజు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో చెర్రీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించాలని చూస్తున్నారు అభిమానులు. ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా గ్రాండ్ గా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే అందుకు సంబంధించిన పనులు, సెలబ్రేషన్స్ ని కూడా మొదలు పెట్టేశారు అభిమానులు. కనివిని ఎరకని రీతిలో ఈసారి చెర్రీ బర్త్డే సెలబ్రేషన్స్ జరగబోతున్నాయి. అందుకు తగ్గట్టుగా సోషల్ మీడియాలో కూడా స్పెషల్ పోస్టర్స్ వదులుతూ నెట్టింట రచ్చరచ్చ చేస్తున్నారు అభిమానులు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లోని పలు చోట్ల సింగింగ్, డాన్సింగ్ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఈ క్రమంలోనే ఓ ఛానల్లో ఆటా షో డాన్సర్గా టైటిల్ గెలుచుకుని ఆటా సందీప్గా గుర్తింపు తెచ్చుకున్న సందీప్ తన పేరుపై డాన్స్ అకాడమీ స్థాపించాడు. టాలీవుడ్లో సైడ్ డాన్సర్గా కెరీర్ మొదలుపెట్టి ఇప్పుడు స్టేజ్ షోలు, సినిమా ఈవెంట్స్, టీవీ షోల్లో కొరియోగ్రాఫర్గా చేస్తున్నాడు. ఇక ఆటా సందీప్ డాన్స్ అకాడమీలో డాన్స్ నేర్చుకుంటున్న ఇద్దరు చిచ్చర పిడుగులు సుజిత్, తనిష్క కలిసి global star ram charan పాటకు మెగా డాన్స్ చేయనున్నారు. ఇప్పటికే ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారు ఈ ఇద్దరు. ఇప్పుడు చెర్రీ పాటతో అదరగొట్టనున్నారు. గ్లోబల్ స్టార్ బర్త్డే అంటే అభిమానులకు పండగంతే. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నారు. అటు సామాజిక సేవలు కూడా మొదలు పెట్టేశారు. ఈ నెల 27న ఇంకెంత హంగామా చేస్తారో వేచి చూడాల్సిందే.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.